Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో కేవలం పాలపల్లలో ఉన్నటువంటి ఒంగోలు జాతి దూడలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలను ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కోడుమూరు మండలం లద్దగిరి గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి సేద్య పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి ట్రైనింగ్ ఇచ్చారట. రెండు కూడా పాలపల్ల దూడలు అని చెప్పారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి రేట్ కూడా ఫిక్స్ అయితే కాదట, బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి కోడెలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతును సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.